Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాల్టి మన వ్లాగ్ వచ్చేసి చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఏంటి sweet corn చూపెడుతుంది, స్పెషల్ వ్లాగ్ అంటుంది అని అనుకుంటున్నారా? తినే ముందు రుచి ఎందుకండి, స్వీట్ కార్న్తోనే చాలా వెరైటీగా ఎప్పుడు చూడని ఎప్పుడు చేయని రెసిపీని అయితే నేను ట్రై చేశాను. నాకైతే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. ఈ రెసిపీ చాలా టేస్టీగా కూడా ఉంది. పిల్లలకు పెద్దలు ఎవరైనా కూడా హ్యాపీగా తినేయచ్చు. ఈవినింగ్ స్నాక్గా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. హాట్ హాట్గా చాలా క్రిస్పీగా క్రంచీగా కాస్త స్పైసీగా చాలా సూపర్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక sweet corn అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి ఒక స్వీట్ కార్న్తోనైతే ట్రై చేశానండి. ఎలా వస్తుందో రాదో అనేసి. ఒక sweet corn అయితే ఇలా అన్నీ మనం ఒలుచుకొని పెట్టుకోవాలి రెడీగా. చూస్తున్నారు కదా, ఇలా మధ్యలోకి కట్ చేసి మనం ఓపెన్ చేసుకుంటే మనకు sweet corn అనేది త్వరగా పీల్ చేసేయచ్చు. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని మనం పకోడీకి ఎలాగైతే కట్ చేస్తామో సన్నగా అదే విధంగా సన్నగా కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా ప్రెస్ చేస్తూ అంతా ఇట్లా పొడి పొడిగా అంతా విడివిడిగా వచ్చేలాగా వేసుకొని మనము ఎంత క్వాంటిటీని తీసుకున్నామో దానికి తగ్గట్టుగానే బియ్య పిండిని శనగపిండిని సేమ్ క్వాంటిటీలో వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ వేస్తే ఒకటే స్పూన్ శనగపిండి వేయాలి. 2 స్పూన్ల బియ్య పిండి వేస్తే 2 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి ఇలా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఆనియన్లో కూడా మనకు కాస్త తడి అనేది ఉంటుంది కాబట్టి బాగా ప్రెస్ చేస్తూ కొద్ది కొద్దిగా వాటర్ని అనేది వేసుకొని ఇలా బాగా మనం వేళ్ళతో బాగా మెదపాలి. మెదిపితే ఉల్లిపాయలో ఉన్న ఆయిల్ కూడా బయటకి, ఆయిల్ కాదంటే వాటర్ కూడా బయటకు వచ్చి మనము ఆ వాటర్తో కూడా ఒక్కోసారి సరిపోతుంది కాబట్టి చూసుకోవాలి. మరీ పలుచగా అయితే మనకు పిండి అనేది లూజ్గా అయిపోతుంది. అలాగే డ్రైగా ఉంటే మనం ఆయిల్లో వేసుకుంటే ఈ sweet corn అనేది అంతా విడివిడిగా పడిపోతుంది. కాబట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బ్యాటర్ని పూర్తిగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇష్టపడితే కొద్దిగా లెమన్ రసాన్ని కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇలా వాటర్ అద్దుకొని కొద్ది కొద్దిగా మనము వడలైతే ఎలా వేస్తామో sweet corn వడలు అలాగే వేసుకోవచ్చు. లేదు మీకు ఇలా వేయడానికి రావట్లేదు అంటే చిన్న చిన్న బజ్జీలా వేసుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నాకైతే ఫస్ట్ టైం కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి.
చూడండి, ఏమాత్రం విరిగిపోతాయి అనుకున్నాను. కాకపోతే మీరు ఆయిల్ నుంచి కాస్త దూరంగా ఉండాలి. ఏదైనా ఒక్కోసారి చిటపటలాడితే పైన పడుతుంది కాబట్టి, Sweet corn కాబట్టి కాస్త జాగ్రత్తగా వేసుకోండి. నాకైతే ఏం చిత్తలేదు, కాకపోతే మీకైతే హింట్ ఇస్తున్నాను ముందే, కాస్త జాగ్రత్తగా వేసుకుంటారని. ఇలా రెండు వైపులా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి మిగిలిన పిండినంతా కూడా వేసేసుకోవాలి ఇలాగే వడల్లాగా. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. వీటిని పకోడీ అన్నా ఓకే, వడలు అన్నా ఓకే, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో తప్పనిసరిగా నాకు ఫీడ్బ్యాక్ తెలియచేయండి. ఇంకా మీకు ఏదైనా స్నాక్ రెసిపీస్ కావాలంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా మీరు చెప్పిన రెసిపీ నేనైతే ట్రై చేస్తాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.